ఈరోజు short story నిర్లక్ష్యం. ఒక ఊరిలో అనిత అనే ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి చాలా బాగా చదువుతుంది, చాలా బాగా పాటలు పాడుతుంది. కానీ ఆ అమ్మాయికి నిర్లక్ష్యం చాలా ఎక్కువ, అలానే బద్ధకం కూడా చాలా ఎక్కువ. అయితే అనిత వాళ్ళ అమ్మ ఎప్పుడూ చెప్తూనే ఉండేది, అమ్మ అంత నిర్లక్ష్యంగా ఉండకూడదు, బద్ధకంగా ఉండకూడదు అనేది. కానీ అనిత నిర్లక్ష్యంగా వాళ్ళ అమ్మ చెప్పిన మాటలను వినేది కాదు. అయితే ఒకరోజు ఆ ఊరిలో కార్య సాంస్కృతిక కార్యక్రమాలు పోటీ పెట్టే వాళ్ళు వచ్చారు. వచ్చి అక్కడ దగ్గరలో ఉన్న విద్యార్థులందరికీ పాటల పోటీలు, ఆటల పోటీలు పెట్టారు. అయితే అందులో అనిత కూడా పాటల పోటీలో పాల్గొంది. ఆ పాటల పోటీలో అనితకు మొదటి బహుమతి వచ్చింది. అయితే అనిత చాలా ఆనందించింది. అయితే ఈ కార్య సాంస్కృతిక కార్యక్ర కార్యకలాపం చేసేవాళ్ళు ఏం చెప్పారంటే, ఈ బహుమతి మేము ఇక్కడ ఇవ్వము, మా కార్యాలయాలయంలో ఇస్తాము అని చెప్పారు. అయితే వాళ్ళు ఆ రోజు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అనితకు ఒక ఉత్తరం వచ్చింది. ఏంటంటే, మీరు కిందటి నెల పాటల పోటీలో పాల్గొన్నారు కదా, అందులో మీకు మొదటి బహుమతి వచ్చింది, మీరు మా కార్యాలయానికి వచ్చి మీ బహుమతి అందుకోవలసిందిగా అని ఉత్తరం రాసి పంపించారు. అనిత ఆ ఉత్తరం చదివి నిర్లక్ష్యంగా విడిచిపెట్టింది. అది మరుసటి రోజు వెళ్ళవలసిన ఉత్తరం అది. కానీ అనిత దాన్ని నిర్లక్ష్యంగా వదిలేసి తను అనుకున్నట్లు ఒక నాలుగు రోజుల తర్వాత ఆ బహుమతి తీసుకోవడానికి అనిత వెళ్ళింది. అయితే వాళ్ళు బహుమతితో పాటు తనకి ఒక రెండు టికెట్లు ఇచ్చారు. ఏంటంటే, అది ఆ నా ఆ పట్టణంలో ఒక పెద్ద సర్కాస్ దీంట్లో చూడడానికి రెండు టికెట్లు ఇచ్చారు. కానీ ఆ రెండు టికెట్లు ముందు రోజు అయిపోవడం వల్ల అనితకి ఆ రెండు టికెట్లు ఉపయోగపడలేదు. అనిత చాలా బాధపడింది. ఇది నీ బహుమతి తీసుకోవడానికి వాళ్ళు నన్ను ఒక రో ముందు రోజు మరుసటి రోజు రమ్మన్నారు. కానీ నేను నా నిర్లక్ష్యంతో నేను నాలుగు రోజుల తర్వాత వెళ్ళాను. లేకపోతే నేను వాళ్ళు ఇచ్చిన ఆ టికెట్లతో నేను ఆ సర్కాసుని చూసేదానిని అనుకుంది. అనిత అప్పటి నుండి చాలా బాధపడింది. అప్పటి నుండి అనిత ఒకటే అనుకుంది, నేను నిర్లక్ష్యంగా ఉండకూడదు, నా నిర్లక్ష్యం వల్ల నేను సర్కస్కి వెళ్ళలేకపోయాను అనుకుని అనిత అప్పటి నుండి తనకున్న నిర్లక్ష్యాన్ని, బద్ధకాన్ని విడిచిపెట్టి ఎప్పటి పనుల్ని అప్పుడే చేసుకుంటూ పోయేది. అప్పటి నుండి అనిత నిర్లక్ష్యం పోయి, బద్ధకం పోయి ఎప్పటి పనులు చేసుకుంటూ హ్యాపీగా ఉంది. అయితే దీంట్లో నీతి ఏంటంటే ఆలస్యం అమృతం విషం.